నీ అంచెలంచెల ఆత్మవిశ్వాసానికి జోహార్లు తల్లి. అరుదైన ప్రాణాంతక వ్యాధితో పోరాడుతూ కూడా చదువులో రాణిస్తున్న హాసిని. స్వామి జూనియర్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేసుకున్న ఈ విద్యార్థినికి ప్రతిభా పురస్కారం. జిల్లా కలెక్టర్, ఇన్ఛార్జ్ మంత్రి, ఎమ్మెల్యే చేతుల మీదుగా షైనింగ్ స్టార్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు అందుకున్న చదువుల తల్లి. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి ఆమెకు పూర్తి స్థాయి సహకారాలు అందించి అందజేయాలని విజ్ఞప్తి.
భగవంతుడు ఇచ్చిన సుందరమైన రూపం, చదువు, చలాకీతనంతో ఎప్పుడూ పేరును ప్రతిబింబించేలా చిరునవ్వుతో కళకళలాడుతుండేది హాసిని. చదువులోనూ ఆటల్లోనూ అద్భుతంగా రాణిస్తూ ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు గర్వకారణంగా నిలిచింది. ఇంతలో విధి ఆడిన వింత నాటకంలో ఒక అరుదైన న్యూరలాజికల్ డిజార్డర్ అయిన ఫ్రిడిక్స్ అటాక్సికా అనే అటాక్సియా అనే ప్రాణాంతక వ్యాధితో నడకను కోల్పోయింది. కాలక్రమంగా అవయవాలన్నీ సహకరించక ఇంట్లో కుర్చీకే పరిమితమైపోయింది. మొదట్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొన్న తల్లిదండ్రుల సహకారంతో తనకే సాధ్యమైన ఆత్మవిశ్వాసంతో చదువులో రాణిస్తూ ఇంటర్మీడియట్లో డెబ్బై ఐదు శాతంకి పైగా మార్కులు సాధించి ప్రతిష్టాత్మకమైన Shining Star two thousand twenty five ప్రతిభా పురస్కారాన్ని కైవసం చేసుకుని అందరి ప్రశంసలు అందుకుంటోంది. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం పాత గైగోలుపాడు గ్రామ కాపురస్తుల విసరపు త్రినాథరావు మరియు శాంతకుమారి దంపతులకు ఇద్దరు కుమార్తెలు. వీరిలో ద్వితీయ కుమార్తె హాసిని. బాల్యంలో ఎంతో చలాకీగా ఉండే ఈ బాలిక ఒక అరుదైన ప్రాణాంతక వ్యాధి బారిన పడి రెండు చక్రాల కుర్చీకి పరిమితమైపోయింది. ఆటలు, డాన్స్, పెయింటింగ్స్ వంటి కళల్లో ప్రతిభ కనపరిచే అమ్మాయి ఒక్కసారిగా తనకు పరిచయం లేని లోకంలోకి చేరిపోయింది. విధి వక్రించి ఎప్పుడు సంతోషంగా ఉండే చిన్నారిని ఒక్కసారిగా విషాదంలోకి తీసుకెళ్లిపోయింది. ఇక తల్లిదండ్రులు అనుభవిస్తున్న బాధ వర్ణనాతీతం. కళ్ళు ఎదురుగా హాయిగా తిరగాడే హాసిని పూర్వ వైభవాన్ని పొందలేదని తెలుసుకున్న వారిద్దరూ నిత్యం నరకయాతన అనుభవిస్తున్నారు. మధ్యతరగతి కుటుంబంలో జీవిస్తున్న హాసిని తల్లిదండ్రులు ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి దేశం నలుమూలలా తిరిగి ఆ వ్యాధిని నయం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు సాగించారు. కానీ అత్యంత అరుదైన వ్యాధి కావడంతో విదేశాల్లో లక్షలాది రూపాయలు వెచ్చించినా కూడా పూర్తి స్థాయి చికిత్స దొరుకుతుందో లేదో కూడా తెలియక ఎంతో మంది దాతలను సంప్రదించినా ఫలితం లేకుండా నిస్సహాయులుగా ఉండిపోయారు. ఓ పక్క ప్రాణాంతక వ్యాధితో పోరాడుతూ నరకయాతన అనుభవిస్తున్న దాన్ని తన చిరునవ్వుతో ఆత్మవిశ్వాసంతో అధిగమిస్తూ చదువులో చక్కగా రాణిస్తోంది. పదవ తరగతిలో ప్రథమ స్థానంలో ఉత్తీర్ణత సాధించడమే కాకుండా ప్రస్తుతం స్వామి జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ డెబ్బై ఐదు శాతం పైగా మార్కులతో పూర్తి చేసుకున్న విద్యార్థిని హాసిని ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన Shining Star two thousand twenty five ప్రతిభా పురస్కారానికి ఎంపికై అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎంత ప్రాణాంతక వ్యాధి అయినా తనను నిలవరించలేదని తన ప్రతిభతో మరొకరు నిరూపించుకుంది. సోమవారం కాకినాడ జిల్లాలో స్థానిక బాలాజీ చెరువు సెంటర్ వద్ద గల తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ప్రతిభా పురస్కార కార్యక్రమంలో ఆమె జిల్లా కలెక్టర్ శ్యామ్ మోహన్ సాగిలి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి నారాయణ, ఎమ్మెల్యే వనమూడి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా మెడల్తో పాటు ఇరవై వేల రూపాయల నగదు బహుమతిని కూడా అందుకుంది. వారంతా హాసిని పరిస్థితిని తెలుసుకొని భవిష్యత్తులో ఆమెకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేయాలంటూ కోరుకుంటున్నారు.